దేవుని బిడ్డలారా, ఈ దినము యిర్మియా ఇరవై తొమ్మిది పదకొండవ వచనాన్ని ధ్యానిద్దాం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు మన పట్ల గొప్ప ఉద్దేశములు కలిగి ఉన్నాడు, గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. మనం చాలాసార్లు మనము మన జీవితం కొరకు పోరాడుతూ ఉంటాం. మనం ఏదో కావాలని ఆశపడుతూ ఉంటాం, తప్పేమీ కాదు. కానీ దేవుడు మన ఆశ కంటే, మన ఉద్దేశముల కంటే శ్రేష్టమైన ఆలోచన మన మీద కలిగి ఉన్నాడు. అదే దేవుడు అంటూ ఉన్నాడు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములు కానీ హానికరమైనవి కావు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన పట్ల సమాధానకరమైన ఉద్దేశములు కలిగి ఉన్నాడు. దేవుని ప్రణాళిక గొప్పది. మనము అబ్రహాము జీవితమును చూసినట్లయితే అబ్రహామును దేవుడు అన్యజాతి నుండి ఏర్పాటు చేసుకుని ఆయనను పిలిచి ఆయనను నడిపించి ఆయనను గొప్పవానిగా చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహామును ఆశీర్వదించి ఈ దినము ఆయన సంతానం భూమి మీద దేశముగా మారినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆ దేశమును దేవుడు ఎంతగా ఆశీర్వదించినంటే ప్రపంచమంతా కూడా ఆ దేశాన్ని చూచినట్టుగా, ప్రపంచమంతా కూడా ఆ దేశం వైపు కనులెత్తి చూచినట్లుగా ఆయన దీవించినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప ఉద్దేశము! దేవుని ఉద్దేశములు మన పట్ల కూడా గొప్పవి, సమాధానకరమైనవని మర్చిపోకూడదు. కాబట్టి చింత చేయక దేవుని వైపు చూస్తూ ఆయన ఉద్దేశము మన పట్ల నెరవేరినట్లుగా ప్రార్థన చేద్దాం. దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.